Sudden cardiac arrest medically it is possible అని యాజ్ అ డాక్టర్ మీకు బాగా తెలుసు.
మాజీ ముఖ్యమంత్రి, ప్రజారక్షక సేవాదళం పార్టీ నాయకులైన శ్రీ చెంగయ్య గారు ఈ రోజు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ముప్పై నిమిషాలకు స్వర్గీయులయ్యారని ఇప్పుడే అధికారపూర్వకంగా సమాచారం అందింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆసుపత్రిలో ఉన్న వారి మృతదేహాన్ని కాసేపట్లో వారి నివాసానికి తీసుకువెళ్తారు. అక్కడ వారి బంధువులు నివాళులు అర్పించిన తరువాత రేపు ఉదయం ఆరు గంటల నుంచి పార్టీ కార్యకర్తలు, ప్రజలు నివాళులు అర్పించడానికి ఏర్పాటు చేసి ఆ తరువాత పూర్తి ప్రభుత్వ మర్యాదలతో అంతిమక్రియలు జరుగుతాయని ప్రభుత్వం తరపున తెలిపారు.
డాక్టర్, చెంగయ్య గారి బాడీకి